ఉండనా వెంటనే నీడలా.
ఫ్రెండ్స్, ఈరోజు మనం సరస్వతి పుష్కరాలకి కాళేశ్వరం అయితే బయలుదేరాం. టైం వచ్చేసి 9:30 10 అవుతుంది. యాక్చువల్లీ నైట్ పోవడానికి కారణం ఏంటంటే నైట్ జనాభా అనేది తక్కువ ఉంటారు, ట్రాఫిక్ ఉండదు అని చెప్పేసి నైట్ అయితే వెళ్తున్నాం. ఎందుకంటే డే మా ఫ్రెండ్ ఒక అతను వెళ్ళాడు, దాదాపు చాలా ట్రాఫిక్ ఉందని మాకు ఫోన్ చేసి చెప్పాడు. ఇంతకుముందు నైట్ మాకు 8:30కి ఫోన్ చేసి మొత్తం ఖాళీ అయిపోయింది వచ్చేయమన్నాడు. అందుకే మేము ఈ డిసిజన్ తీసుకొని వెళ్ళిపోతున్నాం. ప్రస్తుతానికైతే మేము ఒక కార్లో 600 డీజిల్ ఉంది, ఇంకొక 500 కొట్టిస్తే మనకి వెహికల్ అయితే వెళ్ళొచ్చేస్తుంది. భూపాలపల్లి నుంచి కాళేశ్వరం మ్యాక్సిమం ఒక 600 700 కంటే ఎక్కువ డీజిల్ అయితే తాగదు ఫ్రెండ్స్.
మినిమం ఉంటుంది మరి.
ఫుల్ ట్యాంక్ అను బండి బ్రో, ఫుల్ ట్యాంక్ 500 ఇయ్యను డైరెక్ట్. ఇటు ఇటు వెనక ఇటు పక్కన.
అన్న 500 ఫుల్ ట్యాంక్ ఇవ్వాలి.
అరే రంజిత్ అని ఉంటే నేను అదే అందుకని తెలిసిన ఆయనే, ఈయన వేరే ఆయన ఎవరో. కిందికి పోయి మోటార్ ఆన్ చేసి పైకి కట్టేలోపు కరెంట్ పోవట్టడి.
ఏదిరా యార్?
పొలం దారేది లేదు, తడిచేది లేదు. బ్రో నిన్న వాళ్ళు పిలిచిల్లు, నువ్వు పని చూసుకో.
ఏంది?
రూల్ నెంబర్ 1 ఏంటి తెలుసా? ఎవరు డీజిల్ కొట్టిస్తే వాళ్ళే పని నడపాలి.
సరే నడుపుతా.
ఓనర్ అన్ని మూసుకొని వెనక కూర్చోవాలి. రూపాయి పెట్టినోడు పక్క కూర్చొని ఎంజాయ్ చేయాలి.
ఇటు డ్రైవింగ్ లేదు, అటు పక్కన కూర్చొని ఆప్షన్ లేదు, మూలకు మూల మూసుకుంటుడే.
అరే ఓనర్ గట్లే ఉంటాయి, సుఖపడతారు
ఓనర్ అంటే అట్నే ఉంటుంది మరి.
సుఖపడతారు. ఇవేమే ఇంకా.
సుఖమేనా బుగ్గ?
కరువు చూసినావా? టాటా కరువు వెనక టాటా కరువు చూసినావా?
చూడలే.
అమ్మాయి నడుపుతుంది, అమ్మాయి కూర్చున్నాయి డ్రైవింగ్ స్కూల్.
ఏ నిన్న పిల్లని చూడడానికి పోయినా కదా, వెనుక బ్రో R15 bike, మన టాప్ R15లా పోరి బ్రో, ఇంటర్ కూడా ఉండదు అంతా కొడితే నేను ఇట్లా పోతున్నా, నాకు ఫైర్ ఇచ్చి పోయింది బ్రో ముంగటి నుంచి. నేనే బండి సిగ్నల్తో పోయి ఎడి కొడుతున్నా, నాకే ఇట్లా ఆ ఫైర్ సౌండ్కే సైడ్ ఇచ్చిన, అంటే మొగడు అనుకున్నా. ఆ ఫైర్ మీద పోరి కొడితే కరువు ఉంది బ్రో ఇట్లా సైడ్ మొత్తము, బండిని మండబెట్టింది బ్రో మొత్తము, పిచ్చోని అయిపోయినా ఇట్లా పోవడం అనుకున్నా ఫస్ట్ పిచ్చోని అయిపోయినా మూల పట్టుకోతాను అనుకున్నా, అలా అలవాటు అయిపోతుంది దానికి. కొట్టింది పోరి బ్రో. మన నేను బండి గలికడ ఆపిన ఒక రౌండ్ నింపుకొని బయటకు పోయి ఇట్లా వచ్చి నేను చూసిన పిల్లలింటి పక్క పోంటే అరే ఏంది అని డైరెక్ట్ ఇక తర్వాత ఇక ఏందిరా గట్లా అనిపిన బండిని పిచ్చోని చేసినా ఒకటేసారి అన్న ఆడ కూర్చున్నా నువ్వే గుర్తుకొచ్చినా అని చెప్పిన. రైడర్ అన్న అట్లా ఉంటుంది అంటున్నారు డైరెక్ట్. అది మళ్ళీ అన్నకు వచ్చింది ఇక లాస్ట్
బ్రో నుంచి డైరెక్ట్ అన్నే ఇక.
అన్నకైనా డైరెక్ట్ ముఖం మీద ఇక దీని అమ్మ దీని అట్టి అనుకున్నా ఇక.
అయ్యో
అత్త మంచిగా
నా కొట్టేసి అన్న ఇట్లా వెనక తీసుకో అన్న, అన్న కొంచెం కొంచెం లెఫ్ట్ కడియా అన్న కొంచెం కొట్టుకో కొట్టేసి. అరే దీని అవ్వా ఇట్లా రాకుంది మొగోడు ఆడదారు నాకు
సైడ్ చెప్పినందుకు సంతోషపడాలా, అన్న అన్నందుకు బాధపడాలా, ఏం తెలుస్తలేదు ఇలా.
ఏమర్థమైతలేదు.
పిచ్చోడు చేసింది అసలు.
అయ్యా.
మళ్ళీ నా కారు ఇట్లా చేసిన అన్న నా కారు పడుతుంది అన్న అంటే
ఒక రౌండ్ పోయిరా పన్న పెను.
ఇటుకనే కారు ఉన్నది. ఈ ఘోరం ఉన్నది అనుకున్నా
R15 ఇంటికాడ కారు ఉన్నదట, అది మనల్ని దేకది అన్నానుడే కరెక్ట్.
అప్పుడే అనుకున్నా. అంటే అది వాళ్ళు లేడీస్
మనం ఎంట్రీ ఇచ్చిన కరెంట్ వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
ఎంట్రీకి వచ్చాక పోయింది, ఇప్పుడు ఎంట్రీ చేస్తాడే వచ్చింది.
అయితే మనం అప్పటి నుంచి అలా టచ్ ఆడతాం కదా, పోదామా వద్దా అన్నట్టు. అరే ఇటు వర్రా మీ బతుకు లైట్ వేస్తాను ఇట్లా వర్ర అన్నాడు దేవుడు.
ఇక్కడ కనబడుతున్నాం అనుకున్నానేమో.
గుడికా నుంచి ఆయన నడుచుకుంటూ అయినా పోవచ్చు తొందరనే, పెద్ద మ్యాటర్ ఏం కాదు. పార్కింగ్
ఇటు వాటర్ మస్తు ఉంటాయి.
మళ్ళీ వచ్చారు కదా, ఎక్కడికక్కడ బోట్లు పెట్టాలి, ఎట్లా ఘాటుకు పోవాలి రోడ్ అని. బోట్లు ఉండయి ఏముండయి, ఎట్లా పోతారు రేపు?
విఐపి ఘాటుకు దారట ఇటు విఐపి ఘాటు.
అండ్ విఐపి ఘాటుకు దాటి నువ్వు విఐపియా?
అది కాదు ఆలుగుల లాగా వచ్చింది కదా ఇప్పుడు
నువ్వు ఎంత మాత్రం కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తే నువ్వు విఐపియా?
విఐపి కాదు ఇప్పుడు నేను వస్తాడు
విఐపి నువ్వు విఐపీ కాదు మా తెలియదు, కానీ పైన ఇసుక మీద పోరు మాత్రం ఏమో చేస్తాను.
కదా.
ఈ నైట్ ఊరు
చంపుతుందిగా ఉసుకను.
ఏదా ఇప్పుడు
ఆ ఘాటు పోని
నాకు ఎట్లా గుర్తుండే చెప్పు. బయట పెట్టి వీడియో ఇస్తాను, ఎవడన్నా ఉరికొచ్చి తెగిపోవాలి ఫోను.
ఫ్రెండ్స్, మేము ఎంటర్ అయ్యేసరికి అయితే షాప్లన్నీ క్లోజ్ చేసారు. దాదాపు 11:30 అవుతుంది.
విఐపి
మొత్తం ఖాళీ అంటే ఖాళీ ఉంది.
మొత్తం అన్ని దుకాణాలు ఇక దానికేనా.
మేము డైరెక్ట్ మన ఎక్కడికి మన స్నానాల ఘాట్ ఎక్కడుందో అక్కడ దాకా వచ్చేసినాం.
బాగేనా బ్రో ఇది? నీ యొక్క వాగులోకి ఎత్తాను కార్లు నైట్ వచ్చుడు అయ్యో పొద్దున నడిచే కాడే.
మొత్తం ఖాళీ ఉంది. డైరెక్ట్ స్నానాల ఘాట్ కాడికి వచ్చేసింది కారు.
పోనీ పోతుంది పోనీ.
ఎవ్వరు ఆపట్లే, పోలీస్ వాళ్ళు కూడా అందరు ఎవ్వరు లేరు, ట్రాఫిక్ లేదు కాబట్టి ఎవ్వరు లేరు.
అందుకే
మేము డైరెక్ట్ స్నానాల ఘాట్ కాడికి వచ్చేసినాం. యాక్చువల్లీ టెంపుల్ కాడ ఉండేది ఈ ఘాటు.
స్కార్పియో కొందాం బ్రో అన్న. ఇక కుక్కల నుంచి అవసరమైతే నదిలోకే దించుతాం బండిని,
మనకి త్రివేణి సంగమం ఎక్కడుందో అక్కడ ఉంటుంది. మీరు అందరు టెంపుల్ సైడ్ వెళ్ళారు, మా మిస్టేక్ అయిపోతుంది.
ఎక్కపోతే చాలా కొంటారు బండి అయిపోతే.
టెంపుల్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది ఫ్రెండ్స్.
బ్రో ఒక పని చేద్దామా,
విఐపి
బ్రో
డైరెక్ట్ వాగుల నుంచి అటు సిరంచ కొడదామా బండి?
బాగుందా
వాగుల నుంచే సీదా.
సీదా అంట. అరే ఇక్కడేనా బ్రో గంగారతి?
గంగారు దీన్నే కావచ్చు.
వారే వా
మస్తున్నాయి బ్రో,
ఇవన్నీ మొత్తం కొత్తగా కొత్త పెట్టివే ఇవన్నీ
బాగానే చేసి. ఇవంతా టెంపరవరీ.
కొత్త టెంపరీ.
ఈడ పెడతాను ఈడ పెడతానువా ఈ మెట్లు దారిని
మరి అంతే కదా అవ్వా.
డైరెక్ట్ మెట్ల కాడ తీసుకొచ్చి పెడితే సీదా పోదాం వాగులోకి.
ఇప్పుడు
మరి ఇట్లనే దిగులు లేదు, డైరెక్ట్ కార్తోనే తాళం చేసి బయటికి వెళ్దాం. అట్లే పోదాం, కార్ను ముంచుదాం, మనం మునుగుదాం, బయటికి వెళ్దాం.
బస్సుకి వచ్చే ఉంటే బుగ్గ లెక్క 5-6 కిలోమీటర్లు నడుతాము.
నసుడే
నైట్ వచ్చే న్యాయమైంది. ఇంకా అన్ని టెంపరవరీ. 2 రోజులు అయితే మొత్తం మళ్ళీ అంతా ఖాళీ.
కానీ అక్కడ బాత్రూమ్ కట్టి మంచిగా.
గుడి కూడా కట్టారు, బాగా చేసారు.
ఫోటో పోయింది బ్రో.
అవ్వ తెలంగాణ పోలీసుకు క్యారవాను
వీళ్ళు ఎంత పిచ్చకుండా చూసినా ఆర్ఎస్ దగ్గర ఇలా ఫోటో పెట్టుకున్నారు.
ఎవరు గట్టే లైట్ తీసుకో.
ఇట్లుండదు లేక ఫోటో.
క్యారవాన్ కూడా ఇచ్చారా పోలీసులు. కారు మీద చూడు.
ఇట్లా ఏమైనా కడతారు కన్నా ఈ
ఏం బండి TS 03 AS 153. Bro Revanth Reddy తలకిందులు అయింది పాపం.
వచ్చావు బాయ్.
ఏమైంది? ఏ బట్టలు లేవో సలా.
ఇటు కూడా మస్తు లేదా బ్రో, వేరే అసలు ల్యాండ్ అట్లా
నీకు విషయం తెలుసా? ఈ మెట్లు ఎప్పుడు పోసి తెలుసా? నాకు వారం కింద పోసినాయి ఇవన్నీ. మన భూపాలపల్లి మెడికల్ కాలేజ్ కాడ నుంచి వచ్చింది ఈ కంకర అంతా మొన్న.
ఇవా ఇంత స్కామ్ ఉందా బ్రో ఇక్కడ?
మరి నీకు తెలియదు అనుకుంటాను.
ఈ మెత్త ముట్టుకు ఘోరంగా ఘోరంగా పెట్టి.
ఒక కార్లు ఇద్దామా?
దెంగి పోయి కార్లు ఇద్దామంటావా? ఇగో చిన్నగా పోయి కారు పట్టుకొత్తా, అంతా లోడి చేయరల్లా పట్టిన కాడికల్లా.
గుడి ఆరతికి పోతే విన్నా, గుడి ఆరతికి స్నానం చేస్తే సెట్ ఉంటుంది. బ్రో శివలింగం మొత్తం లింగాలే
ఓ ఆపన్నా,
వేరే అసలు.
అదే రియల్గా కట్టిస్తే మంచిగా ఉండు కదా.
ఎవడు బ్రో, ఎవడు అంటే.
ఇగో ఇది అదే కాదే, మన రెగ్యులర్ గంగా స్నానం.